మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అందువలన మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. పౌలు గారు సెలవిస్తున్నటువంటి మాటలు, నిశ్చలమైనటువంటి రాజ్యము ఒకటి ఉన్నది, దానికోసము ప్రయాసపడాలి, దైవ కృప కలిగి ఉండాలి. ఆ కృప మనలను వినయ భయభక్తుల్లోనికి నడిపించేది కృప. ప్రీతికరమైనటువంటి సేవ చేయాలి. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఎలా పడితే అలా సేవ చేయకూడదు. దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ చేయాలి. భయభక్తులు కలిగినటువంటి సేవ చేయాలి. వినయముతో కూడినటువంటి సేవ చేయాలి. దైవ కృపను పొందుకొని సేవ చేయాలి. నిత్యము పరలోక రాజ్యమును ఎదురు చూచుకుంటూ మనము సేవ చేసేటువంటి వారముగా ఉండాలి. ఎలా పడితే అలాగా సేవించేటువంటిది కాదు. ఎలా పడితే అలాగా మనము అనుసరించి నడిచేటువంటిది కాదు. ఆయన నామమును మనము ఎంతో పరిశుద్ధముగా ఉండి మనము పరిశుద్ధమైనటువంటి రీతిలో ఆరాధించేటువంటి వారముగా, స్తుతించే వారముగా, ప్రీతికరమైనటువంటి సేవ చేసేటువంటి వారముగా ఉండాలి. దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. మనం ఎలా పడితే అలా సేవ చేస్తే దేవుడు ఆనందముగా ఉంటాడండి? సంతోషముగా ఉంటాడా? మానవ అద్దుబాటులతో సేవ చేస్తే సంతోషముగా ఉండగలుగుతాడా? మానవ ఆలోచనలతో సేవ చేస్తే సంతోషముగా ఉండగలుగుతాడా? నేటి దినాలలో అదే జరుగుతూ ఉన్నది. సంతోషకరమైనటువంటి జీవితము ఎవరికి సంతోషము? మనుషులను సంతోషపెట్టేటువంటి సేవ, మనుషుల ముఖస్థుతి కోసము చేసేటువంటి సేవ. నా ముందు దేవుడు ఉన్నాడు, భయభక్తులు కలిగినటువంటి జీవితము జీవించాలి, దహించు అగ్ని అయి ఉన్నాడు, ఇలాగ ప్రీతికరమైనటువంటి సేవ చేయాలని ఏ ఒక్కరికి లేదు. మనుషుల ముఖస్థుతి కోసమే, మనుషుల మెప్పు కోసమే, మనుషుల యొక్క ఘనతల కోసమే, మనుషుల యొక్క పేరు ప్రఖ్యాతుల కోసమే సేవ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. సేవ చేసేటువంటి జీవితము ఎలా పడితే అలా ఉండకూడదండి. దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ చేయాలి. నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించువారిని నేను తృణీకరిస్తాను. నాకు రావలసినటువంటి మహిమను నేను ఎవరికి ఇస్తాను? ఎవరికి కూడా ఇవ్వను, ఎవరికి కూడా ఇవ్వను. దేవునికి మాత్రమే మహిమ చెల్లించే వారముగా ఉండాలి. దేవుని మాత్రమే ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. మనుషుల కోసము, మనుషుల యొక్క ముఖస్థుతి కోసము, మనుషుల యొక్క మెప్పు కోసము మనము సేవ చేయకూడదు. ఎందుకని? దేవుడు దహించు అగ్ని ఉండాలి. ఒకవేళ నీకు ఇప్పుడు ఆ మాదిరిగానే ఉండవచ్చు, మనుషుల యొక్క ముఖస్థుతి కోసము, మనుషుల యొక్క మెప్పు కోసము, మనుషుల యొక్క కోరికల కోసము నీవు సేవ చేయవచ్చు. కానీ ఒకనొక సమయము వస్తుంది, దహించు అగ్నిగా ఒకనొక టైం వస్తుంది. అది ప్రీతికరమైనటువంటి సేవగా ఉండదు, అది పాడుగా ఉండవలసినటువంటి సమయము, అది పాడైపోయినటువంటి సేవ, అది పనికి రానటువంటి సేవగా మిగిలిపోతూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ చేయాలి, నిశ్చలమైనటువంటి రాజ్యము కొరకు మనము ప్రయాసపడాలి. దానికోసమే మనము పిలువబడుతూ వచ్చినాము. దానికోసమే పరలోక రాజ్యము నుంచి మన ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినాడు, మనకు గొప్ప రక్షణ ఇస్తూ వచ్చాడు. ఆ గొప్ప రక్షణను మనం పొందుకొని నిత్యము పరలోక రాజ్యము కలిగినటువంటి జీవితమే జీవించేటువంటి వారముగా ఉండాలి. దైవ కృపను పొందుకునేటువంటి వారముగా ఉండాలి. వినయము కలిగినటువంటి వారముగా, భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉండాలి. ఇలాగుంటే ప్రీతికరమైనటువంటి సేవగా మనము చేసేటువంటి వారముగా ఉంటాము. ఇలాగ లేకపోతే పరుష పరలోకము సంబంధించినటువంటి దర్శనము కోల్పోయి పరలోక రాజ్యంను విడిచిపెట్టి ఈ భూ సంబంధమైనటువంటి జీవితము కోసము జీవిస్తే ప్రయోజనం ఏమీ లేదు, ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి ఇక్కడ ఒక భక్తుడు కనిపిస్తాడు మనకు. హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదో వచనంలో, ఏలయనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు కలగ ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. పునాదులు కలిగినటువంటి పట్టణము అబ్రహాము గారు ఎదురు చూస్తూ ఉన్నాడు. అది శాశ్వతమైనటువంటిది, నిశ్చలమైనటువంటిది, పునాదులు కలిగినటువంటి పట్టణం అది. దానికోసము ప్రయాసపడాలి మనము, దానికోసము జీవించేటువంటి వారముగా ఉండాలి. నిశ్చలమైనటువంటి రాజ్యము దానికోసము ప్రయాసపడాలి, దానికోసమే జీవించాలి, దానికోసము మనము పిలువబడుతూ వచ్చినాము. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో మనకు రెండవ వచనంలో చూస్తే చూడండి, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన అవమా ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యము పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. సాక్షాత్తు దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు చెబుతున్నటువంటి మాటలు, చూడండి, మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, ప్రభుని యేసుక్రీస్తు వారి ఎదుట ఏమున్నదండి? ఆనందం ఉన్నది. ఆ ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో అపహాస్యమైనటువంటి జీవితము, ఎంతో తృణీకరించబడినటువంటి వాడు, హేళన చేయబడినటువంటి వాడు, అవమానమును నిర్లక్ష్యము చేసుకొని శిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వన ఆసీనుడై ఉన్నాడు. ఇలాంటి జీవితమే కదా మనకు నీకు కావలసినటువంటిది. ప్రీతికరమైనటువంటి జీవితమే కాదా మనకు కావలసినటువంటిది? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేటువంటి దేవుని వైపు, ప్రభుని యేసుక్రీస్తు వారి వైపు మనము కూడా ఆ మాదిరిగానే జీవించాలి. మన ఎదుట కూడా ఆనందం ఉంచబడుతూ వచ్చింది. మనము కూడా ఈ లోకం సంబంధమైనటువంటి ప్రతిదానికి సిలువ వేయబడి సిలువ వేయబడి మనము కూడా దేవుని యొక్క రాజ్యంలోనికి వారసులుగా ఉండాలి. ఈ లోకంలో ఉన్నటువంటిది ప్రతీది మనము కూడా నిర్లక్ష్యము చేసుకొని జీవించాలి. మన ఎదుట ఏమున్నది? ఆనందం ఉన్నది, నిశ్చలమైనటువంటి రాజ్యం ఉన్నది, పునాదులు కలిగినటువంటి పట్టణం ఉన్నది. ఆ రాజ్యంలోనికి వెళ్ళాలి అని అంటే మన ఎదుట శ్రమలను పక్కన పెట్టి ఆ ఆనందమునే ఎదురు చూడాలి. శ్రమలు చూడకూడదు, అవమానాలు చూడకూడదు, ఇబ్బందులు చూడకూడదు, కష్టాలను చూడకూడదు, వ్యాధి బాధలను చూడకూడదు. అది మనకు నేర్పిస్తున్నటువంటి ఆత్మీయమైనటువంటి పాఠము, ప్రభుని యేసుక్రీస్తు వారు నేర్పిస్తున్నటువంటి ఆత్మసత్యమైనటువంటి పాఠాలు. దేవుని ఎదుట ఆనందము ఉన్నది, మన ఎదుట కూడా ఆనందమును పెడుతూ వచ్చాడు. ఈ లోకమును నిర్లక్ష్యము చేసుకొని సిలువ వేయబడినటువంటి మాదిరిగా ఉండి నిశ్చలమైనటువంటి రాజ్యంలోనికి వెళ్ళాలి. భక్తుడు జీవించినటువంటి మాదిరిగా అబ్రహాము గారు పునాదులు కలిగినటువంటి పట్టణం కొరకు ఏ విధంగా ఎదురు చూస్తూ వచ్చాడో ఆ మాదిరిగా మనము కూడా ఎదురు చూసుకుంటూ ఉండాలి. జీవితము, మన జీవితము, క్రైస్తవ జీవితం ఆనందముతో పోలుస్తూ వచ్చినాడండి. ఈ కష్టాలు, ఇబ్బందులు అవి కొంతకాలం ఉండి పోయేటువంటివి, కానీ పరలోక రాజ్యము శాశ్వతమైనటువంటిది. అది యుగ యుగాలు సంతోషాన్ని తెచ్చేది, ఆనందాన్ని తెచ్చేది, దేవునికి మహిమకరంగా జీవించేటువంటిది. ఈ జీవితం కోసము ప్రయాసపడాలి, ఇలాంటి ప్రీతికరమైనటువంటి సేవ చేయాలి అని పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. తర్వాత దైవ కృప కలిగి ఉందము, దైవ కృప కలిగి ఉండాలి. ఇక్కడ మనము కృప అంటే ఏమిటో అనుకుంటూ ఉంటాం. ఈ అధ్యాయంలోనే దేవుని కృప గురించి చాలా క్లుప్తంగా రాయబడుతూ వచ్చింది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేను వచనంలో, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అనియు చేదైన వేరు ఏదైనాను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమో అనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందుకోరి కన్నీళ్లు విడిచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద నవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. దేవుని కృప, దైవ కృప. ఇక్కడ దేవుని కృప నుంచి, దైవమైనటువంటి జ్యేష్ఠత్వం నుంచి, దేవుని యొక్క కృప నుంచి దైవికములో ఉండాల్సినటువంటి వాడు, దైవిక రీతిలో ఆలోచించినటువంటి వాడు, దైవ చిత్తానుసారంగా ప్రవర్తించవలసినటువంటి వాడు, జ్యేష్ఠత్వమును కాపాడుకోవాల్సినటువంటి వాడు ఏశావు. కానీ కోల్పోతూ వచ్చాడు, జ్యేష్ఠత్వమును కోల్పోతూ వచ్చినాడు. ఒక్క పూట కూటి కోసము ఏశావు జ్యేష్ఠత్వమును కో కోల్పోతూ వచ్చినాడు. దేవుని కృపను కోల్పోతూ వచ్చినాడు, దైవ కృపను కోల్పోతూ వచ్చినాడు. చూడమని, ఒక్క ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారి అయిన ఉండునేమో. చూడండి, దైవ కృప కలిగి ఉండాలండి. ఏదో మన స్వలాభ కోసము, సొంత కోరికల కోసము, సొంత ఆలోచనల కోసము శరీరము ఏలుబాటు చేస్తున్నటువంటి విధానంలో మనము ఏశావులాగా జీవించకూడదు. దేవుడు మనం ఎదుట దైవ కృపను ఉంచుతూ వచ్చినాడు. దాన్ని పొందుకునేటువంటి బాధ్యత దేవుడు మన చేతులు పెడుతూ వచ్చినాడు. దాన్ని పొందుకునేటువంటి హక్కు దేవుడు మన చేతులు పెడుతూ వచ్చినాడు. కానీ మనమే మన స్వలాభాల కోసము, మన స్వయం కోసము, స్వన స్వబుద్ధి కోసము, సొంత ఆలోచనల కోసము దైవ చిత్తానుసారమైనటువంటి జీవితానికి వెలుపట ఉండి దైవ కృపను కోల్పోయేటువంటి వారముగా ఉంటాం. దేవుని కృపను తొలగి జీవించేటువంటి వారముగా ఉంటాం, కోల్పోయేటువంటి వారముగా ఉంటాం. కారణము మనకు ఆశ కలిగినటువంటి జీవితము. ఏదో ఆశ మనలో ఏలుబడి చేస్తూ ఉండదు. అది దైవ చిత్తానుసారమైనటువంటి ఆశ కాదు, అది పాడు చేసేటువంటి ఆశ, కోల్పోయేటువంటి ఆశ. ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేనికోసం ఆశపడుతూ ఉన్నావు? దేనికోసం ప్రయాసపడుతూ ఉన్నావు? దైవ చిత్తానుసారమైనటువంటి ఆశగా ఉన్నావా? దైవ చిత్తానుసారానికి వెలుపలుగా ఉండి దేవుని కృపను కాలదన్నేటువంటి వాడివిగా ఉన్నావా? అది నష్టాన్ని తెచ్చేది, అది దుఃఖాన్ని మిగిలిచ్చేది. తర్వాత ఏమంటున్నాడు? మారు మనసును అవకాశము పొంద దొరకక విసర్జింపబడి మీరు ఎరుగుదురు. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందకోరి కన్నీళ్లు విడిచుచు. చూడండి, తర్వాత తెలుసుకుంటూ వచ్చాడు, కోల్పోయిన తర్వాత తెలుసుకుంటూ వచ్చాడు. ఆ ఆశీర్వాదం ఏమిటో, ఆ దైవ కృప ఏమిటో, ఆ కృపలో కృపలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు ఏమిటో మరిచిపోతూ వచ్చాడు. తర్వాత జ్ఞాపకము తెచ్చుకొని కోరుకొని మరలా పొందుకోవాలని ఆశపడితే దేవుడు ఇవ్వలేదు, అవకాశం ఇవ్వలేదు. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్ళు విడిచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకక. చూడండి, అవకాశం కోల్పోతూ వచ్చింది, అవకాశం కోల్పోతూ వచ్చింది. మన జీవితంలో కూడా అంతే. దేవుడు మన జీవితంలో ఉన్నంత వరకు మనకేమీ అర్థం కాదు. దేవుడు ఎప్పుడైతే కోల్పోతూ వస్తామో, మన జీవితంలో అనేకమైనటువంటివి కోల్పోతూ వస్తామో, అప్పుడు జ్ఞాపకం వస్తుంది దేవుని యొక్క వాల్యూ, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదాలు అప్పుడు జ్ఞాపకం వస్తాయి, అప్పుడు జ్ఞాపకం వస్తాయి. చూడండి, అలాంటి పరిస్థితుల్లోనికి రావద్దు, అలాంటి జీవితంలోనికి రావద్దు. ఉన్న కాలం ఉన్నప్పుడే సమయం సద్వినియోగం చేసుకోవాలి. బైబిల్ చదువుకోవటము, ప్రార్థన చేసుకోవటం, మందిరానికి వెళ్ళటము, దైవజనులతో సావాసం కలిగి ఉండటము, ఆత్మ సంబంధమైనటువంటి పరిచర్యలో పాలు పొందటము నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. సమయం పోయిన తర్వాత మనము ఎంతో ఏశావు మాదిరిగా ప్రయత్నం చేస్తే ఏమీ రాదు, ఏమీ కూడా రాదు. కోల్పోయేటువంటి వారముగానే ఉంటాం. బుద్ధి లేనటువంటి కన్యకలు దేవుడు చెబుతూ వచ్చినాడు. సమయం అయిపోతూ వచ్చింది, తలుపు మూయబడుతూ వచ్చింది, వాళ్ళు బయట ఉంటూ వచ్చినారు. రేపు మన పరిస్థితి కూడా అంతే. దేవుడు చెప్పేటువంటి మాటలను పెడచెవిని పెట్టి మనము అలాగ జీవిస్తూ ఉంటే చాలా నష్టపోతూ ఉంటాం. దేవుడు చెప్పినటువంటి మాటలను మనం వినేటువంటి వారముగా, శ్రద్ధతో ఆలకించేటువంటి వారముగా ఉండాలి. తర్వాత వినయము కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము వినయమునకు మూలము, వినయమునకు మూలము. తర్వాత భయభక్తులు కలిగి ఉండటము దీర్ఘాయువునకు మూలము, దీర్ఘాయువునకు మూలము. ప్రీతికరమైనటువంటి సేవ ఇలాంటి జీవితాలతో ముడిపడి ఉంటుంది. ఏలైనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఇలాంటి మనము గుణ లక్షణాలు నేర్చుకొని ప్రీతికరమైనటువంటి సేవ చేసేటువంటి వారముగా ఉండాలి. ఎలా పడితే అలా చేస్తాము, ఎలా పడితే అలా ఉంటాము, ఎలా పడితే అలా జీవిస్తాము, దేవుని దగ్గరికి ఎలా పడితే అలా వస్తాము, పాపముతో వస్తాము, శరీర కార్యాలతో వస్తాము, ఎలా పడితే అలా వస్తాము, మా ఇష్టానుసారంగా బ్రతుకుతాము అని అంటే సరిపోదు, అంటే సరిపోదు. దహించు అగ్ని, దహించు అగ్ని. భయపడిపోతూ వచ్చాడు మోషే. ఇక్కడ దేవుని యొక్క దర్శనం చూసి భయపడిపోతూ వచ్చాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, మరియు ఆ దర్శనం ఎంతో భయంకరముగా ఉన్నందున మోషే నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాను అనెను. ఏ దర్శనము చూడండి, ఆ కొండను తాకిన యెడల రాళ్లతో కొట్టబడవలెనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినిన వారు మరి ఏ మాట తమతో చెప్పవలదని బ్రతిమలాడుకొనిరి. ఆ కొండ తాగకూడదు, ఆ కొండ తాగితే మీరు చనిపోతారు, రాళ్లతో కొట్టబడతారు అన్న ఆ మాటలు వింటే ప్రతి ఒక్కరు భయపడిపోతూ వచ్చారు, భయపడిపోతూ వచ్చారు. దేవుడు చెప్పింది మనం వినాలి, లోబడాలి, విధేయత చూపించాలి, తగ్గించుకోవాలి, వాక్యానుసారంగా జీవించాలి, వాక్యపు వెలుగులోనికి రావాలి. మనం అలాగ జీవిస్తే ఎంతో ధన్యులము. లేకపోతే అక్కడ కొండను తాకిబడినటువంటి విధానంలో ఉంటే చనిపోయేటువంటి వారుగా ఉంటారు. ఆ దర్శనము చూసి మోషే ఎంతో భయపడిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. అయ్యా ఇక వద్దు, ఈ మాట చాలు, ఇంకా ఏ మాట కూడా దేవుడి నోటి నుంచి రాకూడదు, మేము తట్టుకోలేము, మేము భరించలేము అని అంటున్నటువంటి వారుగా ఉన్నారు. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడండి. మనం జీవిస్తున్నటువంటి జీవితము దేవుని వాక్యానుసారంగా జీవించాలి. ఎలా పడితే అలాగ ఉండకూడదు. వాక్యాన్ని ఆధారం చేసుకుని జీవించాలి. దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితము జీవించాలి. ఇలాగా ప్రీతికరమైనటువంటి సేవ చేసేటువంటి వారముగా ఉండాలి. ఎలా పడితే అలాగ ఉంటాము అంటే, ఎలా పడితే అలాగ జీవిస్తామంటే ఏలి కుమారులకు పట్టినటువంటి గతే పడుతుంది. మన యొక్క క్రైస్తవ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత అడుగడుగు అడుగడుగు దైవ చిత్తానుసారముగా ఉండాలి. దైవ కృపతో నడిచేటువంటి వారముగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితంతో జీవించేటువంటి వారముగా ఉండాలి. అలాగ జీవిస్తే ప్రీతికరమైన సేవ చేసేటువంటి వారముగా ఉంటాం. ఇలాగ ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించి వాక్య వెలుగులోనికి ప్రతి ఒక్కరిని అలాగ నడిపించిన కాక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు ప్రభా. నిశ్చలమైనటువంటి రాజ్యము కోసం ఎదురు చూసేవారముగా, దైవ కృపను పొందుకొని జీవించేవారముగా, వినయ భయభక్తులతో కలిగి ప్రీతికరమైన సేవ చేసేటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. మీరు దహించి అగ్ని అయి ఉన్నారు ప్రభా. ఎలా పడితే అలాగ చేయకూడదు, ఎలా పడితే అలా ఉండకూడదని మమ్మల్ని గద్దించి సరిచేయడానికి ఇష్టపడినందుకు వందనాలు. ఇలాగ మేము కూడా మీ వాక్య వెలుగులో జీవించడానికి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నడిపిస్తారు. వాక్యం ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో లోతానికరంగా జరిగించి నిత్యమైనటువంటి రాజ్యము కొరకు ఎదురు చూసేటువంటి వారుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరిచి నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.